ఏ ప్రభుత్వమైనా కూడా అధికారంలోకి వచ్చిన తర్వాత పేద ప్రజలకు, ఈ రాష్ట్రానికి మేలు చేసేటువంటి చర్యలు చేస్తారు. కొంతమంది ప్రాజెక్టులు కడతారు, కొన్ని సంక్షేమ కార్యక్రమాలు అమలు చేస్తారు. కానీ ప్రభుత్వము ఒక స్కూల్ కట్టలేదు. బడుగు బలహీన వర్గాలకు సంబంధించినటువంటి ఇందిరమ్మ ఇళ్ల గృహ సముదాయానికి ఒక్క దగ్గర కూడా శంకుస్థాపన కూడా చేయలేదు. కానీ పేదవాడు నివాసం ఉంటున్నటువంటి బస్తీల మీద కన్నేసి ఆ ఇళ్లను కూల్చడం అనేటువంటిది నాకు తెలిసినంత వరకు దేశంలో ఇంతవరకు ఎక్కడ కూడా జరగలేదు. ఏ రకమైనటువంటి ప్రణాళిక లేకుండా, ఏ రకమైనటువంటి ఆలోచన లేకుండా అక్రమ కట్టడాల పేరు మీద పేదల ఇళ్లను కూల్చేటువంటి ప్రయత్నం ఏదైతే చేస్తుందో భారతీయ జనతా పార్టీ తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాము, ఖండిస్తున్నాము. ప్రభుత్వం వెంటనే ఉపసంహరించుకోవాల్సిందిగా ఈ చర్యలను డిమాండ్ కూడా చేస్తా ఉన్నాం. ఎవరు కట్టుకున్నారు ఇండ్లు? ఎప్పుడు కట్టుకున్నారు? నిన్న మొన్న కట్టుకున్నారా? మీ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడే కట్టుకున్నారు. పేదవాడు ఒక్కొక్క ఇటుక ఇటుక పేర్చి తమ రక్తాన్ని చెమటగా మార్చి ఈరోజు ప్రభుత్వం ఇల్లు కట్టివ్వకపోయినా, ప్రభుత్వం సామాజిక బాధ్యత విస్మరించినా పేదవాడు సొంతంగా తన కష్టార్జితంతో అప్పులు చేసి సంవత్సరాల తరబడి ఒక ఇల్లు నిర్మాణం చేసుకున్నాడు. వాని కళ్ళ ముందే ఆ ఇల్లును కూల్చేస్తే ఆ పేదవాడి మనస్సు ఏ రకంగా ఉంటుందో ఒకసారి ఆలోచన చేయండి. పేదవాడి ఇళ్ల మీద గడ్డపార వేసిన, పేదవాడి ఇళ్లపైన యంత్రాలతో కూల్చే ప్రయత్నం చేసినా ఈ ప్రభుత్వం కూలిపోతుందే తప్ప పేదవాడి ఇల్లు కూలిస్తే మాత్రము ఎట్టి పరిస్థితుల్లో సహించే ప్రసక్తి లేదనే విషయాన్ని మనం చేస్తున్నాను. ఈ ప్రభుత్వాన్ని అడుగు అడుగున అడ్డుకుంటాం. హైదరాబాద్లో ఉన్నటువంటి పేద ప్రజలకు అండగా ఉంటాం.